Welcome back. అమెరికాలో ఉన్న IT ఉద్యోగాలే కాదు, ఇండియాలో కూడా వరుస పెట్టి ఉద్యోగాలు రాలిపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వేలల్లో ఉద్యోగుల్ని తొలగించేందుకు కంపెనీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. తమ చేతికి మట్టి అంటకుండా ఉండేలా జాగ్రత్త పడుతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో మరోసారి IT సంక్షోభం తప్పదా? అదే జరిగితే ఇండియాలో ఐటీతో పాటు కుదిరేయ్యే రంగాలేంటి?
ట్రంప్ కఠినతరం చేసిన నిబంధనలతో IT రంగంలో మొదలైన అలజడి ఇంకా ప్రాథమిక స్థాయిలోనే ఉంది. ఇంకా ముందు ముందు దీని విశ్వరూపం మనం చూడబోతున్నాం. 10 ఏళ్ల కిందటి IT రంగాన్ని కబళించిన రెసిషన్ ప్రభావం మరోసారి ఇండియన్ ఐటీని ముంచెత్తనుంది. అదే జరిగితే దాని ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థ మీదే ప్రతికూలంగా ఉంటుంది. 10 ఏళ్ల కిందటి కన్నా ఇప్పుడు ఎక్కువ మంది IT ఉద్యోగులు రోడ్డున పడే ప్రమాదం ఉంది. IT రంగంలో ఇన్నేళ్లుగా ఉంటూ ఉన్నత స్థాయికి వెళ్లిన ఉద్యోగుల మెడ మీద ముందుగానే కత్తి వేలాడుతోంది. సంస్థలు ముందుగా పెద్ద స్థాయిలో ఉద్యోగుల్ని తొలగించడానికే నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇప్పటివరకు ఇంజనీరింగ్ పట్టా దక్కించుకుంటే చాలు, అమీర్పేటలో ఏదో ఒక కోర్సు చేసేస్తే అక్కడి నుంచి ఈజీగా జాబ్ కొట్టేయవచ్చన్నది వేలాది మంది విద్యార్థుల మాట. కానీ ఇప్పుడు ఆ పప్పులుడికే పరిస్థితి కనిపించడం లేదు. ట్రంప్ దెబ్బకు అమెరికాలో ఇండియన్ ఐటీతో పాటు ఇండియాలో కూడా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కుదేలయ్యేలా ఉంది. ఇక్కడ ఇండస్ట్రీలో కంపెనీలకు పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండకపోవచ్చు. కానీ భారీ స్థాయిలో IT ఉద్యోగులు రోడ్డున పడే ప్రమాదం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
మనకేం పెద్ద ఇంపాక్ట్ వస్తుంది, ఎందుకంటే చాలా మటుకు వర్క్ మనకు అమెరికా నుంచి స్లోగా వెళ్ళిపోతుంది. మన వాళ్ళు అనుకుంటారు, మనం అనుకుంటాం అక్కడ పోయి పని చేస్తాం, అక్కడ పోయి పని చేస్తాం అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళ శాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి. అది వీళ్ళ తప్పు కాదు, ఎందుకంటే ఆ శాలరీస్లో వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు మంచి శాలరీస్లో జాయిన్ అవుతారు. చదువుకొని వచ్చినారు, మంచి జాబులు చేస్తున్నారు, మంచి శాలరీస్ కూడా వస్తారు. కానీ ఇప్పుడు మనకి లోకల్గా జాయిన్ అయినప్పుడు కొంచెం శాలరీస్ తక్కువ ఉంటాయి.
ఇక ముందు ముందు పరిస్థితులు మరింత కఠినంగా మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పుడు ఉద్యోగుల్ని వీఆర్ఎస్ తీసుకోమని బతిమాలుతున్న సంస్థలు భవిష్యత్తులో నిర్ద్వందంగా పింక్ స్లిప్పులు జారీ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ట్రంప్ పూర్తి స్థాయిలో తన కొత్త వీసా నిబంధనలు అమల్లోకి తీసుకురాలేదు. ఒకవేళ అవి కూడా అమల్లోకి వస్తే మరింత మంది IT ఉద్యోగుల పరిస్థితి పెన మీద నుంచి పొయ్యిలో పడ్డట్లే. అదే జరిగితే ఇండియన్ IT రంగం, దానిపై ఆధారపడ్డ చాలా రంగాలు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోక తప్పదు. ఇప్పటికే అమెరికాలో ఉన్న భారతీయ IT నిపుణుల పరిస్థితి దినదిన గండంలా ఉంది. 3 ఏళ్ల కాలానికి H-1B visa మీద వెళ్లిన వాళ్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.
ఇప్పటికే ఏడాది ప్రాజెక్టుల మీద వెళ్లి అక్కడ అవి పూర్తయిన చాలా మందికి కొత్త ప్రాజెక్టులు కేటాయించడం లేదు. వచ్చిన కొత్త ప్రాజెక్టులను స్థానిక ఉద్యోగులకే ఇస్తున్నారు. ప్రస్తుతం అక్కడున్న నిబంధన ప్రకారం H-1B visa మీద వెళ్లిన వారు ఉద్యోగం కోల్పోతే 3 నెలల్లో కొత్త జాబ్లో చేరాలి, లేకపోతే తిరిగి ఇండియాకు వచ్చేయాలి. దీంతో చాలా మంది జీతాలు లేకుండానే కొన్ని కంపెనీల పేరోల్స్ లో ఉంటున్నట్లుగా చూపించుకుని కాలం వెళ్లదీస్తున్నారు. ప్రస్తుతానికి అమెరికాలో ఉన్న భారతీయ IT దిగ్గజాలన్నీ అక్కడున్న భారతీయ ఉద్యోగుల్లో ఇలా ప్రాజెక్టులు లేని వారిని సగానికి పైగా వెనక్కు రప్పిస్తున్నాయి. భవిష్యత్తులో ఈ సంఖ్య మరింత పెరిగే ప్రమాదం లేకపోలేదు. ఇలా వెనక్కు వచ్చేవారికి కానీ ఇక్కడున్న ఉన్నత స్థాయి IT ఉద్యోగులకు కానీ ఆటోమేషన్ రంగం, రోబోటిక్స్ మరో ప్రతికూలంగా మారనున్నాయి. ఎందుకంటే ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో ఆటోమేషన్, రోబోటిక్స్ లో ప్రావీణ్యం ఉన్న వాళ్ళకే ప్రాధాన్యమిస్తున్నాయి. ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో కొత్త కోర్సులు నేర్చుకోవటం వాళ్లకు ఇబ్బందే. పైగా ఇన్నేళ్లు ఒక కంపెనీలో ఉండిపోయి అప్డేట్ అవ్వకుండా మిగిలిపోయిన వాళ్ళందరికీ ఇకపై ఇబ్బందులు తప్పవు. అంటే ఈ పరిణామాలన్నీ చూస్తుంటే భవిష్యత్తులో మరోసారి IT సంక్షోభం ముంచుకొచ్చే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సాఫ్ట్వేర్ రంగంలో ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అయిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, రోబోటైజేషన్ ఉండటం వలన అది వరకు 10 మంది చేయగలిగినటువంటి పనిని ఎక్కువ నిపుణతతో నలుగురు ఐదుగురు మాత్రమే చేయటానికి అవకాశం ఉంటుంది. అందుకని మొత్తం మీద అందులో ఉద్యోగాల యొక్క సంఖ్య తగ్గటం అది అనివార్యమవుతుంది. దీన్ని తట్టుకోవాలంటే భారతదేశం ఇంతవరకు కూడా మనం చేస్తున్నటువంటి పని, మనకు వచ్చేటువంటి ఆదాయం, IT ఆదాయం 85% ఇతర దేశాల నుంచి వస్తుంది, మన ఎగుమతుల వల్ల వస్తుంది. అదే చైనాలో 15% మాత్రమే. అంటే ఆ IT విద్యనంతా కూడా వాళ్ళ దేశం యొక్క ప్రయోజనాల కోసం దేశంలో ఉపయోగించుకుంటున్నారు చైనా వాళ్ళు. మనం ఇతర దేశాలకు ఉపయోగిస్తున్నాం అన్నమాట అండి.
మన దేశంలో వ్యవసాయం వంటి మూల రంగాలకు ప్రాధాన్యం తక్కువే, కానీ IT వంటి సేవా రంగాలకు ప్రాధాన్యం తీవ్ర స్థాయిలో ఉంది. ఇది ఏమాత్రం కుదేలైనా అన్ని రంగాలపైన ప్రతికూల ప్రభావం పడుతుంది. ముఖ్యంగా ఐటీలో ఉద్యోగాలు ఊడితే దాని ఎఫెక్ట్ ఫస్ట్ పడేది రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్ రంగాలపైనే. ఈ రెండు రంగాల తర్వాత ప్రభావం పడేది హోటల్, ఎంటర్టైన్మెంట్, హాస్పిటాలిటీ, టూరిజం రంగాలు. ఇవి మరింత నష్టపోతాయి. ఇలా ఒక్కో రంగం దివాళా దిశగా అడుగులు వేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.